హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ రోజైతే మన గార్డెన్లోకి ఆ కాకరకాయ దుంపలు కూడా వచ్చేసినాయండి. ఈ ఆ కాకరకాయ దుంపలు మీకు చూపిస్తూ ఉంటాను. ఎవరైనా సరే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా నా వీడియో అయితే చూడండి. ఎందుకంటే ఇది చాలా రేయర్ కాబట్టి వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ కూడా నేను ఫోన్ నెంబర్ పైన మెన్షన్ చేస్తాను, ఓకేనా? ఎన్నాళ్ళ నుంచో మనం వెయిటింగ్ చేస్తున్నాము ఆ కాకరకాయ దుంపల కోసం. సో ఈ రోజు అయితే మనకు వచ్చేసినాయండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవైతే మేల్ అండి. ఇవి మేల్ దుంపలు చాలా పొడవుగా ఉన్నాయి. ఈ రెండు వచ్చి ఫీమేల్ అన్నమాట. నేనైతే 4 సెట్స్ ఆర్డర్ పెట్టానండి. మాకే కాదు ఇంకా అడిగారని చెప్పేసి 4 సెట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఈ ఫీమేల్ కూడా ఎలాగున్నాయో ఒకసారి చూసేద్దాము. ఇవైతే మేల్ మీద ఈ ఫీమేల్ దుంపలు కొద్దిగా చిన్నగా అయితే ఉన్నాయి చూడండి, లావుగా చిన్నగా ఉన్నాయండి ఫీమేల్. ఇది వచ్చి మేల్ చూడండి, ఈ మేల్ ఏమో ఇలా పొడుగ్గా ఉంది, ఫీమేల్ ఏమో ఇలాగా లావుగా చిన్నగా ఉన్నాయి. ఇవైతే చాలా బాగా వచ్చిందండి. నేను ఎప్పటి నుంచో నా డ్రీమ్ అన్నమాట, ఈ రోజు అయితే సక్సెస్ అయిపోయాను. దీంట్లో కూడా అవేనండి. మీరు ఎవరైనా సరే ఇలాగా దుంపలు తెప్పించుకోవాలనుకుంటే మాత్రం నేను నెంబర్ స్క్రీన్ మీద పెడతానండి, మీరు కూడా ట్రై చేయండి. ఇది ఒక్కటే కొద్ది లైట్గా డ్యామేజ్ అయినట్టు వచ్చింది. ఒకసారి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే కొద్దిసేపు ఫ్యాన్ కింద అన్న పెట్టండి, మొత్తం డ్రై అయిపోతుందని చెప్పారు. మనం ఎండలో కూడా పెట్టచ్చేమో, ఒకసారి ట్రై చేద్దాము. చూసారు కదా, ఇవిగోండి 2 ఫీమేల్కి ఒక మేల్ దుంప అంటండి. అలాగా ఒక సెట్ అంట, అలా చెప్పారనమాట. చాలా బాగా అనిపించింది. అలాగే వాటితో పాటు నేను కొన్ని సీడ్స్ కూడా తెప్పించుకున్నాను. ఇవైతే మనం ఎక్కువ కొన్నామని చెప్పి అయ్యో ఫ్లవర్ సీడ్స్ అయితే అన్నీ మిక్స్ చేసి ఇచ్చేస్తున్నాను అని చెప్పారు. ఏం ఫ్లవర్ సీడ్స్ అయితే నాకు తెలియదండి. కొన్ని బంతులు ఉన్నాయి, అలాగే కనకాంబరం విత్తనాలు ఉన్నాయి. ఇవన్నీ మన ఇంటికాడ ఉన్నాయి, కానీ వాళ్ళు ఇస్తానన్నాక మనం వద్దనకూడదు కదండి. సో అవి అయితే తీసుకున్నాను. వీళ్ళు కూడా ఇదిగోండి ఇలాగ ప్రతి ఒక్క సీడ్స్కి పైన పేరు రాశారనమాట, ఏ సీడ్స్ ఏంటని ఫుల్ క్లారిటీగా రాశారు. నేను కొద్దిగా కష్టమైన ఇలాంటివి తెప్పించుకున్నాను అనమాట. ఈ బుల్లెట్ మిర్చి అంటండి, ఇది బుల్లెట్ మిర్చి, ఇది కూడా తెప్పించుకున్నాను. అలాగే కాకరకాయ సీడ్స్ అండి, ఇవి కాకరకాయ సీడ్స్ పొడవుగా ఉంటాయని చెప్పి నేను తెప్పించుకున్నాను. ఇదేమో వైట్ కాకరకాయ,
అన్నయ్య ఫోన్ చేస్తున్నాను.
అలాగే బీరకాయలో కూడాని 2 రకాలు ఉన్నాయండి. 2 రకాల బీరకాయలు అయితే నేను తెప్పించాను. పొడవి బీర, మళ్ళీ గుత్తు బీర అని తెప్పించానండి. అలాగే చిక్కుడండి. ఈ చిక్కుడు కూడా ఎర్ర కనుపు చిక్కుడు అంటండి.
ఇంకెంతసేపు వచ్చినా?
ఎర్ర కనుపు చిక్కుడు అన్నారు. సో ఇది కూడా తెప్పించుకున్నాను నేను. వాళ్ళు చెప్తున్నారండి మొత్తం ఎలాగా ఏంటి అని అన్ని చెప్తున్నారు.
సరే.
అంటే మనకి ఒక పేపర్లో లిస్ట్ అయితే పెట్టేస్తున్నారు.
అదే అదే గోడౌన్ కాడ తీసుకురమ్మంటాను చెల్లి, ఎంతసేపు పడుతుంది అని చేసి.
ఇవి వచ్చి పాలాక్ సీడ్స్.
కంపోస్ట్. సరే, అయిపోయాక ఫోన్ చేయి.
ఈ గ్రీన్ కాకర మళ్ళీ ఎక్స్ట్రా కూడా పెట్టినట్టున్నారండి. నేను ఒక్కటే చెప్పాను, 2 వచ్చినాయి అన్నమాట గ్రీన్ కాకర. మీకు చెప్పాను కదా గుత్తి బీర, రౌండ్ గుత్తి బీర. ఇవైతే లెక్కకే ఇచ్చారన్నమాట. 5 సీడ్స్ వచ్చినాయి. అలాగే బెండకాయ అండి. ఇది బెండకాయ అంటే ఏనుగు దంతం బెండకాయ అన్నారు కదా, సో చాలా పొడవుగా చాలా బాగుందన్నమాట. నేను అది కూడా తెప్పించుకున్నాను. ఇది కంచి కాకర అంటండి. ఇదైతే అసలు తెలియదు నాకు, ఒకసారి ట్రై చేద్దామని అయితే తెప్పించుకున్నాను కంచి కాకర. మరి కాయలు ఎలాగుంటాయో కూడా ట్రై చేద్దాం. ఇది చిక్కుడే అండి. దీంట్లో ఉన్నదన్నమాట, కనుపులోనే ఏదో మొత్తానికి ఉన్నదండి. 365 చిక్కుడే అన్నారు. సో అది కూడా తెప్పించుకున్నాను. ఇదేమో చెట్టు బచ్చలి అండి. బచ్చలాకంటే మనకి పాదు వచ్చేస్తుంది కదా, పాదు రాకుండా ఇవైతే సీడ్స్ వచ్చినాయి. అది చెట్టు అండి. సో వీటి సీడ్స్ కూడా నేను ఆర్డర్ చేశాను. ఇదేమో రెడ్ లాంగ్ బీన్స్ అండి. పర్పల్ లాంగ్ బీన్స్ అంటారు కదా, అదన్నమాట. వైట్ అయితే ఇంతకు ముందు నా దగ్గర ఉన్నాయి. సో నేను అందుకే రెడ్ ఒకటి తెప్పించుకున్నాను. ఇవి ఇలాగే తెచ్చుకుంటున్నాను కదా, తెచ్చుకుని వచ్చేటప్పుడు ఇది చూస్తే మా సైడ్ కర్ణాటకలో రొట్టెలకి చాలా మంచి కాంబినేషన్ అన్నమాట రొట్టెలకి. సో ఇదైతే దీన్ని చిట్టి కాకర అంటారండి. అలాగే ఇంకో కాకర ఏంటది, చూడండి, జూమ్ చేయండి. ఇంకోండి, ఇదే సైజు ఉంటాయి అన్నమాట ఈ కాకరకాయలు, చిట్టి కాకరకాయలు అంటాము. ఇంకోటి ఏదో పేరు ఉంది, అంత ఐడియా లేదు నాకైతే. ఇవైతే రొట్టెల్లోకి కార్జికాయ అంటండి.
కర్జికాయ.
ఇవైతే రొట్టెలకు చాలా బాగుంటాయి. మనం ఎక్కువగా ఏమి కూడా కాదండి, జస్ట్ కొద్దిగా నూనె పోసి ఏపేసి ఉప్పు కారం చిమ్ముకోవడము, లేదంటే మనం పోపు పెట్టేసి పోపు వేగిపోయాక ఇవి వేసేసి కొద్దిగా అటు ఇటు కలుపుకుంటే చాలండి. ఎక్కువ ప్రాసెస్ కూడా కాదు. ఇది కూడా సేమ్ దుంప వస్తుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇది తేవాలని, కానీ దుంప చాలా లోపలికి ఉంటాయి కాబట్టి తీయడానికి ఎప్పుడు అవ్వలేదు. ఈ రోజైతే కొద్దిగా అందరు చేనులో ట్రాక్టర్ పనులు చేసుకుంటున్నారు కదా, దాని గురించి ఏమో ఇది పైకే ఉంది. సో ఇది కూడా తెచ్చేసుకున్నాను. చూసారు కదా, లాస్ట్ ఫైనల్గా ఏదైతే ఏమైతే మన ఆ కాకరకాయ దుంపలు అయితే మన ఇంటికి వచ్చేసినాయి అండి మన గార్డెన్లోకి. సో మీకు కూడా ఎవరికైనా కావాలంటే తప్పకుండా ఆర్డర్ చేయండి. ఈ దుంపలు మాత్రం చాలా ఫ్రెష్గా చాలా అయితే బాగున్నాయి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. Bye bye.